Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలిపట్టణంలో అతిపెద్ద ఐస్ క్రీమ్, స్వీట్స్ బేకరీని నూతన భవనంలో రూపొందించిన బీపీఎస్ను పునః ప్రారంభించిన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి బెజవాడ ప్రకాశ్రావు దంపతులు, పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే పూజా కార్యక్రమంలో పాల్గొని వ్యాపారం సక్రమంగా అభివృద్ధి చెందాలని, సంస్థ మరింత ప్రగతి సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలను అందించేలా ఇలాంటి వ్యాపార సంస్థలు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. నాణ్యత, పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇచ్చి ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని బెజవాడ ప్రకాశ్రావు దంపతులకు సూచించారు. అనంతరం బెజవాడ ప్రకాశ్రావు దంపతులను ఎమ్మెల్యే అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీపీఎస్ ద్వారా కావలిపట్టణ ప్రజలకు క్వాలిటీ ఐటెం, స్వీట్స్, బేకరీని అందుబాటులోకి తేవడం సంతోషకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేని నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, వ్యాపారవేత్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేశారు.
మంగళం నిత్యాయ నిర్వద్యాయ నిర్గుణాయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అవాహితాత్మ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
హిరణ్యపాత్రం మదో.
డాక్టర్ గారు స్థాపించిన దాన్ని దగ్గర కొబ్బరి తోట వేశారు, నూట ఆరు ఎకరాలు. కావల్లో ఒక కొబ్బరి స్టాల్ పెట్టాలని ఆలోచిస్తున్నాను.
అంటే కొబ్బరి స్టాల్ అంటే ఎట్లా?
నీర, కొబ్బరి నీర, నీర నీర
నీర, వాటర్,
అంటే కళ్ళు అనుకో,
కళ్ళు, దాన్ని పులిపించి కళ్ళు, రైట్ రైట్.
దాన్ని నీర అంటారు. హెల్తీగా అప్రూవ్డ్.
తమిళనాడులో ఉంటుంది.
హైదరాబాద్లో నక్సలైట్లో
ఏ హైదరాబాద్ అంటే ఎక్కువ నీర, నీర షాపులు, ఆర్కే ఇక్కడ వాటర్
గవర్నమెంట్ అప్రూవ్డ్ నీర. ఇప్పుడు హెల్తీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొబ్బరి నీళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. కొబ్బరి నీళ్ళు
చాలా ఇంపార్టెంట్.
అంటే మనకి ఇక్కడ అలవాటు అయింది కొబ్బరి నీళ్ళే.
అవును, కొబ్బరి నీళ్ళే.
కొబ్బరి కొబ్బరిలో ఉన్నటువంటి కొబ్బరికాయలో ఉన్న నీళ్ళతో పాటు ఉన్న లోపల ఉన్నటువంటి ఆ కొబ్బరి ఉంది చూడు, దాన్ని కూడా మిక్సీలో వేసి కొబ్బరి పాలు,
కొబ్బరి పాలు,
కొబ్బరి జల్లు.
కోకోనట్ ఆయిల్ అంటే తర్వాత వచ్చేది స్వామి, ఈ అప్పటికప్పుడు వచ్చాయి కదా, కాయ నుంచి వచ్చాయి కదా.
మా మా చెట్లు ఏంటంటే ఒక్కొక్క కాయ లీటర్ నీళ్ళు ఇస్తుంది. మనం వస్తే కదా ఎంతసేపు ఆ డబ్బులు లెక్క.
మంచిదా, వెరీ గుడ్, వెరీ గుడ్.
లాభం కాదు.
సభకి నమస్కారాలు. ఈ రోజున కావలి నడిబొడ్డున పునర్నిర్మాణాన్ని పూర్తి చేసుకొని ఈ రోజు కాలానికి అనుగుణంగా బీపీఎస్ సంస్థని పునః ప్రారంభించినటువంటి బెజవాడ ఫ్యామిలీకి అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ, Bezawada Pullaiah soda shop B P S పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో స్థాపించి బ్రాహ్మణ కరక మా స్వగ్రామం నుంచి కావలికి విచ్చేసి ఇక్కడ సోడా షాప్ తో స్టార్ట్ అయినటువంటి వాళ్ళ ప్రస్థానం ఈరోజు కావలిలో ఒక ఐకాన్ సెంటర్ లాగా తయారైన పరిస్థితి. ఈరోజు కావలికి బంధువులు వచ్చినా, శుభకార్యాలు జరుగుతున్నా మొట్టమొదటి ఇంటిలో వాడే పదం బీపీఎస్ నుంచి బాదం కీరు తీసుకురండి అని చెప్పేటువంటి పరిస్థితికి వచ్చింది ఈరోజు బీపీఎస్ సంస్థ. ఈరోజు మా శ్రీనివాసులు చెప్పినట్టుగా కావలి నుంచి మనం హైదరాబాద్ పోతుంటే ఫ్రెండ్స్ అడిగేది వస్తూ వస్తూ రెండు బాటిల్ బాదం కీరు తీసుకురండి అని చెప్పే పరిస్థితి. అంటే కావలికి నిజంగా మనం ఒక చిన్న ప్రాంతమైనటువంటి కావలికి బీపీఎస్ అనేది కావలికి గుర్తింపు తెచ్చిన దాంట్లో ఇది ఒకటి. అటువంటి బీపీఎస్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కావలి ప్రజలైన మంది. ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొని ఆ సంస్థను ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబం నిలబెట్టుకుంటూనే వచ్చింది. అటువంటి సంస్థ నిర్మాణం చేసుకునేటప్పుడు ప్రతి జీవితంలోనూ, ప్రతి మనిషి జీవితంలోనూ అన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉండవు. ఎక్కడో ఒక దగ్గర చిన్న ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం అండగా ఉండాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి అండగా ఉండి దాన్ని మళ్ళా నిలబెట్టేటట్టుగా మనం ప్రోత్సహించడమే మన అందరి కర్తవ్యం. బీపీఎస్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిది. ఎందుకంటే పుట్టినవాడు చనిపోయే లోపల ఏదో ఒక రోజైనా బీపీఎస్ లో స్వీటు, టీయో లేదంటే ఐస్ క్రీమ్ తినే ఉంటారు. కాబట్టి వాళ్ళ రుణం మనం తీర్చుకోవాలి. కాబట్టి వాళ్ళు ఈ రోజున ఈ సంస్థను మళ్ళా పునః ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బెజవాడ పుల్లయ్య సోడా ఈరోజు బెజవాడ ప్రకాష్ శకుంతల షాపుగా మారింది. బీపీఎస్ అంటే బెజవాడ పుల్లయ్య సోడా షాపు. ఈ రోజున అది బీపీఎస్ అంటే బెజవాడ ప్రకాష్ రావు గారు అండ్ శకుంతలమ్మ వాళ్ళ పేర్లుగా మారి, కాబట్టి దాన్ని మళ్ళా వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ తన్ ఎస్ అంత అందుకు ప్రకాశమ్మ శకుంతల అంటే అది ప్రకృతి కల్పించిన వరం. అది అది ఆ వాళ్ళకి ఇచ్చారంటే మీరు ఇవ్వగా దేవుడే వాళ్ళకి అటువంటి తల్లిని ఆయన భార్యగా ఇచ్చేబట్టి శకుంతల ప్రకాశరావు మీ నాన్న ఆయనకి అదే పేరు పెట్టి ఆయన పెట్టినటువంటి పేరు పునీతం చేసేటట్టుగా మళ్ళా ఈరోజు బీపీఎస్ గాని మారింది అంటే అది దైవ బలం, కావలి ప్రజల యొక్క ఆశీస్సులు ఉండబట్టే ఈ రోజు వాళ్ళ భార్య భర్త ఇద్దరు కూడా దాని మీద డెడికేటెడ్ అయ్యి చిన్నవాడు మొదలుకొని పెద్దవాడిని ఆహ్వానించేటువంటి విధానం నిజంగా బహుశా వ్యాపారస్తులు ఎవరు కూడా చేయరు. ఈ రోజు కావలిలో చాలా టీ స్టాల్స్ ఏర్పడ్డా, కావలిలో చాలా స్వీట్ స్టాల్ ఏర్పడ్డా నాంది బీపీఎస్ నుంచి పుట్టుకొచ్చినటువంటి వాళ్ళే, బీపీఎస్ లో నేర్చుకున్నటువంటి వాళ్ళే ఈ రోజు కావలిలో చాలా మంది టీ స్టాల్ గా ఎదిగారు. కాబట్టి అందరికీ అంకురార్పణకి నాంది పలికినటువంటి బీపీఎస్ ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, కావలికి తలమానికంగా ఎదిగి బీపీఎస్ అనేది ఒక మాన్మెంట్ మనందరికి కూడా ఒకటి ఒక హిస్టారికల్ మాన్మెంట్, మనకది ఒక ఐకాన్ గుర్తింపుగా ఉన్నటువంటిది. కాబట్టి ఇటువంటి దాన్ని మన అందరం కూడా కాపాడుకుంటూ వారు ఆ కుటుంబం ఈ రోజు కావలి ప్రజలకి అంకితమైనట్టుగానే మనం కూడా ఎప్పుడు కూడా బీపీఎస్ ని పెంచే దాంట్లో మనందరం కూడా తోడుగా ఉందామని, ఇటువంటి సంస్థలు కావలికి ఇంకా మరిన్ని రావాలని మనసారా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.